హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ శ్రీనివాస్ జియాలజిస్ట్ అండి. నేను ఆంధ్రప్రదేశ్ స్టేట్ గ్రౌండ్ వాటర్ బోర్డులో రిజిస్టర్డ్ జియాలజిస్ట్గా గత 15 సంవత్సరాలుగా వర్క్ చేస్తున్నానండి. ఈరోజు మండలం అల్లూరి సీతారామరాజు జిల్లా పందిరివలస అనే గ్రామానికి, గరుగుబిల్లి రెవెన్యూకి చెందినటువంటి ఈ పందిరివలస గ్రామానికి మనం గ్రౌండ్ వాటర్ ఇన్వెస్టిగేషన్ చేయడానికి వచ్చామండి. ఇక్కడ గల 40 ఎకరాల్లో ఈరోజు సర్వేస్ అనేవి చేయడం జరిగింది. మెయిన్గా ఉన్నటువంటి ఇక్కడ జియలాజికల్గా ఎలివేటెడ్ ఏరియా అయినటువంటి హిల్స్ ఉండడం జరిగిందండి. హిల్స్గా ఏంటంటే red sandy soils followed by highly weathered khondalites ఉండడం వలన మనకి బోర్వెల్స్ అనేవి మోస్ట్లీ కొలాప్స్ అవ్వడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయండి. ఈ ప్రాంతంలో మనం సర్వే చేసిన ప్రాంతాల్లో అబ్జర్వ్ చేసినటువంటి విషయాల్లో కొలాప్స్ అవడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. తదకు అనుగుణంగా మేము సర్వేస్ అనేవి కండక్ట్ చేయడం జరిగింది. బెస్ట్ పాయింట్స్ ఒక 10 పాయింట్స్ ఐడెంటిఫై చేసామండి. అందులో భాగంగానే మన పైడిరాజు, గేదెల పైడిరాజు అనేటటువంటి వ్యక్తి తన ఇంటి కోసం బోర్వెల్స్ అనేవి చూపించుకోవడం కోసం వాటర్ లేకపోవడంతో దగ్గరలో ఉన్నటువంటి బోర్వెల్ కూడా సఫిషియెంట్గా వాటర్ రాకపోవడంతో తన ఇంటికి కూడా బోర్వెల్ వేసుకోవాలనే నిమిత్తంతో మాతో సర్వే చేయించుకున్నారు. ఆయనకు కూడా బెస్ట్ పాయింట్ వచ్చిందండి. ఇక్కడ కాకపోతే కొంచెం 200 నుంచి 250 అడుగుల వరకు వెళ్లాల్సిన ఆవశ్యకత అయితే ఉంది. సో పైడిరాజు గారు కూడా వాళ్ళ ఎక్స్పీరియన్స్ షేర్ చేసుకుంటారని కోరుకుంటున్నాను.
అది సార్, ఇప్పుడు మన విజయనగరం జిల్లా నుంచి వచ్చారు శ్రీనివాస అన్నయ్య. వచ్చి అంటే ల్యాండ్ గురించి వచ్చారు. కానీ అక్కడి నుంచి మళ్ళా అది తీసుకొని బాగా పడుతుందనేసి అంటే నేను కూడా చూపెట్టాను. మా ఇంటికి దగ్గరలోనే, మాకు కూడా ఊర్లోనే వాటర్ సమస్య అనేసి నేను కూడా అంత సొంతగా నేను ఇంత వాటర్ తీసుకు అంత బోర్ తీయించుకుంటునేసి నేను అన్నీకి చెప్తే చూస్తాను తమ్ముడు అనేసి చేశారు, బాగా చేశారు. మీరు కూడా ఇంకా ఎవరైనా ఉంటే చేయించుకోవాలనేసి నేను కోరుకుంటున్నాను.
Okay, thank you.